జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ వారి జోలికి ఎవరే పోవద్దాయా, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ అరిచిన వ్యక్తులు పూర్తిగా ప్రజాసేవకే అంకితం. కానీ హత్యా రాజకీయాలు వైఎస్ కుటుంబము ఏ వ్యక్తి ఇంట్లో పాలు పంచుకోడు, హత్యా రాజకీయాలను ఖండిస్తారు. సింహాన్ని కుక్కలు నక్కలు ఎన్ని ఉన్నా ఢీకొనలేవు. ఏ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముఖ్యమంత్రి అయినా ఏమని అడుగుతాడో, నాకు ఓటు అయిన అడుగుతాడు. మీకు లబ్ధి చేకూరుంటే నేను నా వల్ల మీకు మేలు జరిగింటేనే నాకు ఓటైనా. ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కానీ ఏ రాజకీయ నాయకుడు ఉండారా? ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈయన ఏనుకంటే ప్రతి పేదవానికి నేను అండగా ఉండా, ప్రతి పేదవాని నేను ఆదుకున్నా, ఖచ్చితంగా నన్ను దీవిస్తారు. వారి భవిష్యత్తుకు నేను ఉండా, వారి అండగా ఉండా, వారి నీడగా ఉండా, వారికి రక్షణగా ఉండా అని దృఢమైన సంకల్పంతో ఖచ్చితంగా నేను వారికి సేవ చేసినా కాబట్టి నా కూలి అంటే ఓటు నాకు ఇస్తారనే దృఢమైన సంకల్పంతో ధైర్యంతో ముందుకు సాగుతున్నాడు. ఇదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, వివేకానంద రెడ్డి కానీ పులివెందులలో 78 సంవత్సరాలు ఉంటే ఈ నియోజకవర్గాన్ని, ఈ ఎంపీ కడప పార్లమెంటు స్థానాన్ని ఎక్కడే కానీ వదిలిపోలే. ప్రజలు కూడా వీళ్ళకు ఓటమి అనేది ఇవ్వలే. మా వైఎస్ కుటుంబానికి కడప నియోజకవర్గ ప్రజలకు అవినాభావ సంబంధము, బంధువుల కంటే ఆత్మీయ బంధం ఎక్కువ. జగన్ గారు ఖచ్చితంగా ఆయన యొక్క సంకల్పం 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో వైఎస్ జెండా రెపరెపలాడుతుంది. ఖచ్చితంగా chandrababu నాయుడు, lokesh ను, pawankalyan ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడిస్తారు.
ysjaganmohanreddy గారి కుటుంబం అంటే గత 40 సంవత్సరాల నుంచి పులివెందుల ప్రజలు వైఎస్ కుటుంబాన్ని నెత్తిన పెట్టుకొని ఆదరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో ఎన్నికలలో వాళ్ళ పులివెందుల ప్రజల సత్తా చూపించిన ఘనతగానే ఉంది. కొన్ని లక్షల మెజార్టీ ఇచ్చిన ఘనతగానే పులివెందుల నుంచి ఉంది. కాబట్టి ఓటమి అనే పదం వైఎస్ కుటుంబంలో దగ్గరలో దరిదాపుల్లో కానీ రాదు ఈ పులివెందుల నియోజకవర్గంలో. మేము పులివెందుల ప్రజలు వైఎస్ జగన్ గారికి ప్రాణం ఇచ్చే ప్రజలు. ఎప్పటికైనా వైఎస్ జగనే. ప్రజలంతా ఇప్పుడు మొత్తం అంతా వైఎస్ జగన్ వైపే ఉంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టినప్పటి నుంచి అనేక రకరకాల పథకాలు ప్రవేశపెట్టాడు. ముఖ్యంగా నవరత్న పథకాలు ప్రజల్లో విరాజిల్లుతున్నాయి. ప్రజలందరూ అర్చిస్తున్నారు. ప్రతి ఒక్క పథకము, ప్రతి ఇంటికి ఒక పథకం, ఏదో ఒక పథకము అందే ఉంది. ఇప్పుడు నిన్న జరిగిన సర్వేల ప్రకారము మొన్న ఒక కార్యక్రమం చేసినాము రీసెంట్గా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, నా నమ్మకం నువ్వే జగన్, నా నమ్మకం నువ్వే జగన్, మా భవిష్యత్తు నువ్వే జగన్ అని ప్రజలందరూ మాకు అందరూ ఆరాధించినారు. ప్రతి డోర్ టు డోర్. ఈ పులివెందుల మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు పులివెందుల నియోజకవర్గంలోనే 8,000 ఇళ్ళు ఇప్పుడు నిర్మాణంలో ఉన్నాయి. ప్రత్యక్షంగా కనిపిస్తుంది అభివృద్ధి. ఏంటంటే రాష్ట్రంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం వీస్తోంది.
రాబోయే ఎలక్షన్లలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కానీ సిద్ధంగా ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవకాశానికి అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ రాబోయే సీఎం కానీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే.
ఎన్నోసార్లు కలిసినారు, మాట్లాడి.
మామూలుగా ఇక్కడ జగన్ గారు కలవరు అందరితో.
లేదు లేదు, వచ్చినాడంటే బాగా మాట్లాడతాడు, అట్లేం లేదు, అందరితో మాట్లాడతాడు, పిల్లోళ్ళతో, పెద్దోళ్ళతో, ముసలోళ్ళతో అందరితో మాట్లాడతాడు,
కలుపుకోపోతారంట.
అందరినీ దగ్గర తీసుకుంటాడు, బాగా మాట్లాడి పలకరించి పంపిస్తాడు.
డెఫినెట్లీ జగన్ తప్ప వేరేది వచ్చేదంటూ ఉండదు ఇక్కడ. జగన్ తప్ప ఇంకా వేరేది మటుకు వచ్చేది మటుకు లేదు ఇక్కడ. అది మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు.
thank you sir.
ఇక్కడ రాజకీయ పరంగా చూస్తే గత 35 సంవత్సరాల నుండి వైఎస్ఆర్ ఫ్యామిలీనే, ఇంకా వేరేదంటూ ఏం లేదు. దాంట్లో కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందుకు కాబట్టి వైఎస్ఆర్ పులివెందుల కడప జిల్లా లెవెల్లో వైఎస్ఆర్ ఫ్యామిలీ ఉన్నంత వరకు నేను గ్యారంటీ చెప్తాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి రూపాయి డాక్టర్ చేసే ఉద్యోగం చేసేటప్పటి నుండి రాజారెడ్డి హాస్పిటల్ ఎన్నే రాజారెడ్డికి సారు కూడా నేను గుడ్డలు కుట్టినా. వాళ్ళ మనస్తత్వం ఎటువంటిదంటే అప్పటి నుండి పేదవాళ్ళకి ఏదో చేయాలనేది ఒక భ్రమ.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే. రామచంద్రుడు.
రామచంద్రుడు. ఈసారి వచ్చే ఎన్నికలలో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము వైఎస్ఆర్ పార్టీకి, జగన్మోహన్ కేసేది.
వైఎస్ఆర్ పార్టీకి. ఎందుకన్నా?
ఎందుకంటే పథకాలు అనేటివి అందరికీ దగ్గరగా చేరినాయి.
ఉమ్,
డబ్బు అనేది ఒకప్పుడు లక్ష అంటే చాలా కష్టంగా ఉండేది, 50,000 10,000 అంటే కష్టంగా ఉండేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లక్ష అంటే చాలామందికి జన ఈజీ అయిపోయింది. అంటే అంత లక్ష వరకు ఒక కుటుంబానికి లక్ష వరకు ప్రతి కుటుంబానికి వచ్చేటట్టు చేసినాడు అనమాట.
ఆహా,
ఎట్లంటే అమ్మ ఒడి, ఆసరా, డ్వాక్రా రుణాలు తక్కువ వడ్డీకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో మామూలుగా ఇంతకుముందు అంటే చాలామంది 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీ తెచ్చుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు వడ్డీ తెచ్చుకునే పరిస్థితి లేదు.
ఉమ్,
చాలామంది బాగుపడ్డారు అనమాట.
ఉమ్,
అందులో మా ప్రతి ఒక్కరికి చాలా మేలు అయిపోయింది.
ఉమ్,
నీకు వేరే పార్టీ వేసేదానికి అన్నీ ఆయన ఉచితంగా సమస్య కాదు, అన్నీ సమకూరుస్తున్నప్పుడు వేరే పార్టీ వేసే పని ఉంది.
ఉమ్, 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 అవును. ఉమ్,
వేరే పార్టీకి ఆలోచించే ప్రసక్తే ఉండదు.
ఉమ్,
ఎందుకంటే అన్ని విధాల గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ ప్రతి ఒక్కటి లబ్ధి పొందుతారు అనమాట.
ఉమ్. ఇప్పుడు పులివెందుల ప్రజల్లో ఎలా ఉంది?
100% మామూలుగా రెండు పార్టీలు అట్ట ఉండొచ్చు, కానీ 99% వైఎస్ఆర్ పార్టీనే.
ఉమ్, వైఎస్ఆర్. ఇప్పుడు ఇది ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కదా, జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? మీ అందరినీ ఎప్పుడన్నా కలిసారా?
ఆయన కలిసాడు, కలిసాల్సిన అవసరం కూడా ఉండదు.
ఆ!
ఎందుకంటే అన్ని దగ్గర కలిసి వచ్చేటప్పుడు మేము కలిసాల్సిన పని ఉంది.
అవును.
ఒకప్పుడు మండలానికి పోవాలంటే, ఎంఆర్ఓ దగ్గరికి పోవాలంటే, ఒక ఏదైనా రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ ఏదైనా కావాలంటే దాదాపు వారము 10 రోజులు అప్ అండ్ డౌన్ తిరిగి చేసే ఛార్జీలకు ఖర్చులకు ఎంత లేదైనా 100 200 అప్పట్లోనే అయిపోతుంది, ఖర్చు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు ఈజీగా అసలు కానీ ఇంటి ఒక 10 నిమిషాల పని అయిపోతుంది.
ఆ!
ఇంకా ఇట్లా గిట్ట అన్ని ఆలోచన చేస్తే చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ చాలా సులభం అయిపోయింది.
అంతే. ఆహా!
కాబట్టి అన్ని విధాలా బాగుంది.
ఒకవేళ ఇప్పుడు ఒక మాట వినబడుతుంది. షర్మిల గారు, జగన్ గారు వీళ్ళిద్దరు పులివెందులో నిలబడితే ఎవరు కోటేస్తారు?
షర్మిల నిలబడినా ఊరు నిలబడినా అది ఎందుకంటే షర్మిల ఇప్పుడు అక్కా చెల్లెలు ఉంటారు ఎక్కువ, అందుకే ప్రవేశిస్తారు కానీ చెల్లెకి ప్రవేశించారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకటే కానీ చెప్పలే.
హ్మ్. ఆ!
కానీ ఆయమ్మ రాజశేఖర రెడ్డి గారిని కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక జాతీయ స్థాయికి చెప్పేవాడు. కాంగ్రెస్ పార్టీ అంటే లేదు, రాజశేఖర వల్ల కాంగ్రెస్ పార్టీ ఇది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అటువంటి పార్టీనే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించినప్పుడు ఆయమ్మ ఎట్లా మద్దతు ఇస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇంకా మనం ఎట్లా ఎట్లా మామూలుగా అయితే మద్దతు ఇవ్వకూడదు కాంగ్రెస్ పార్టీకి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టినప్పుడు తన అన్నను జైల్లో పెట్టి ఈ విధంగా చేసేప్పుడు ఎట్లా మద్దతు ఇస్తుంది?
అవును. హ్మ్. అంటే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
హ్మ్. అంటే మీరు ఒకవేళ వాళ్ళిద్దరు ఇక్కడ నిలబడితే మీరు మీ మద్దతు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటది.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి
ఎందుకంటే ఇక్కడ పులివెందులో హ్మ్.
ఇప్పుడు ఆమె కూడా మీటింగ్లో చెప్పింది కదా, ఏమని కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ జైలు పాలు చేసింది, జైలు పెట్టించింది, పాదయాత్ర చేస్తాంటే వద్దని చెప్పింది అని చెప్పేసి, అటువంటి వాళ్ళకి మళ్ళీ ఎలా మద్దతు తీశారు?
హ్మ్. జగన్ గారు. హ్మ్. హ్మ్. హుహు. సో, అందుకోసమని ఇప్పుడు మరి వైఎస్ వివేకా గారి హత్య కేసు గురించి ఏమనుకుంటున్నారు మీరు?
అది ఇంతవరకు ఎవరు చేశారో ఇప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు.
హ్మ్. అవును.
అంత దూరం మాకు సమానంగా, ఎందుకంటే రాజకీయ నాయకులు పెద్ద పెద్ద జడ్జిలకే అర్థం కాలేదు, ఇంక మాలాంటి వాళ్ళకి ఏం అర్థం అవుతుంది?
హ్మ్. అవును.
ఎవరు చేశారు ఏం కథ అనేది?
హ్మ్. హ్మ్. సో, దాని గురించి మీ ప్రజలలో కూడా సరియైన అవగాహన లేదు.
ఆహా, లేదు లేదు.
హ్మ్.
ఎందుకంటే అది అది ఎవరు చేసేది ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చేశారా వీళ్ళు చేశారు అంటారు, వాళ్ళే చేపించిన అనుకూలంగా ఉంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అది అది జడ్జీలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, న్యాయవ్యవస్థ ఉంది, పోలీసులు ఉన్నారు, వాళ్ళకి అన్ని వాళ్ళు ఏదైనా మొత్తం మీద మళ్ళీ లాస్ట్కి ఏమో తెలిసిపోతుంది, తెలియకుండా పోదు.
హ్మ్. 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 హ్మ్.
న్యాయం అనేది జరిగిపోతుంది. ఇప్పటికనే
హ్మ్. ఇప్పుడు chandrababu గారు, pawankalyan గారు కలిసి వస్తున్నారు. సో, ఒకవేళ వాళ్ళిద్దరు కలిసి వస్తే జగన్ గారు ఓడిపోయే అవకాశం ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారికి pawankalyan ఏమి బీజేపీ chandrababu నాయుడు మొత్తం అన్ని పార్టీ కలిసితేనే జగన్మోహన్ రెడ్డికి మేలు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక కోతి ఉంది, ఏమైనా సిప్ప దొరుకుతుంది, అది తింటే 10 కోతులు వచ్చి ఎంటబడి చీల్చుకుంటాయి, చీల్చుకొని మంచిగా తింటాయి, అది ఎటాకుండా పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా అంతే అంతే.
అంతే. అంటే ఇప్పుడు ఒకవేళ ఆ!
జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కలుసుకుంటే వాళ్ళు ఉమ్మడిగా అందరూ కలుసుకొని పోటీ చేసేసి జగన్మోహన్ రెడ్డికి 175 అంటే ఎక్కువ సీట్లు వస్తాయి.
అంతే. హ్మ్.
అది మటుకు గ్యారంటీ.
ఒకవేళ వాళ్ళు కలిసున్నా జగన్ గారు గెలిచే అవకాశం ఉందా?
వాళ్ళు కలిసితే ఫ్రీగా గెలుస్తాడు.
ఆహా!
ఎప్పుడైతే chandrababu నాయుడు, pawankalyan, బీజేపీలు మొత్తం అంతా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తాను అనుకో, అందరూ కలుసుకుని అటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి 170 కంటే ఎక్కువ సీట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
అది అది చాలా టెక్నిక్ ఉంది దాంట్లో.
ఉన్నదే అని. ఆ! సో, ఇప్పుడు pawankalyan గారు ఒంటరిగా వస్తే గెలిచే అవకాశం ఉందా?
ఒంటరిగా కలిసి కట్టుకుంటే వచ్చినా గెలిచాడు, ఇప్పుడు ఒంటరిగా గెలిచాడు.
అంతే.
ఎందుకంటే సినిమా వరకు pawankalyan అభిమానమే రాజకీయంగా.
ఆ!
ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే ఎట్టుండాలి, చిన్న హుందాతనం ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఏంది అది సినిమానా?
హ్మ్. హ్మ్.
సినిమానేమయ్యా మీటింగ్లో పోతే ఇట్లా ఇట్లా అనేది సినిమా వరకు చెప్పు, సినిమా వరకు ఫ్యాన్స్గా అందరూ మంచిగా, ఎందుకంటే అత్తారింటికి దారి అటువంటి సినిమా చూస్తుంటాం కదా, మంచిగా మంచిగా బాగుంటాడు, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
సినిమా వరకు బాగుంటుంది.
ఆ!
ఏ సినిమా ఫీల్డ్ ఎవరితో పోయింది? ఒక రామారావుతో పోయింది.
హ్మ్. హ్మ్.
మీ ఇష్టం, ఏ స్టార్ వచ్చినా స్టార్లు మటుకు రాజకీయాలు పైకి రాలేరు.
హ్మ్.
ఒక రామారావుతో పోయింది అంతే.
ఆ! అంతే.
అది రామారావుకి చెల్లుతుంది.
ఇప్పుడు pawankalyan గారు వచ్చే అవకాశం హ్మ్.
ఎవరికైనా ఇష్టం రంభా ఊర్వశులు మేనకలు తెచ్చినామనుకో, లేడీస్ని తెచ్చినామనుకో రాలేరు.
హ్మ్. ఆ! అంతే.
అది అయిపోయింది, రామారావుతో పోయింది అంతా, ఎవరి వల్ల కాదు,
హ్మ్. రామారావు గారితోనే అంతరించిపోయిందనమాట అట్లా.
పోయింది.
హ్మ్. ఇప్పుడు pawankalyan గారి వల్ల కూడా కాదు.
కొంచెంతో సినిమా ఫీల్డ్లో ఉండేది ఒక జూనియర్ ఎన్టీఆర్కి మాత్రమే.
హ్మ్. జూనియర్ ఎన్టీఆర్ గారు
జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తాగించుకోవాలి. కానీ ఒక రాజకీయంగా కానీ అంత ఎంతో అట్రాక్షన్ ఉంది ప్రజల్లో, లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటే ప్రజల్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. గెలిచే అవకాశాలు ఉంటాయంటారు.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఏమి ఇప్పుడే ఫీల్డ్లోకి రాలేడు, ఎందుకంటే దండిగా భవిష్యత్తు ఉంది కాబట్టి సరిపడికి మద్దతు ఉంటుంది అంతేగాని ఇట్లా ప్రచారానికి వచ్చి చేసేంత చేయలేడు, చేయడు,
అవును. హ్మ్. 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 లేడు. ఇప్పుడైతే రాలేరంట.
రాలేడు, రాలేడు కాదు, ఇప్పుడు కూడా రాలేడు.
హ్మ్. హ్మ్.
ఇంకా టైం దండిగా ఉంది వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా స్టార్ అంటే, ఎందుకంటే రామారావు అంత స్టార్ ఉంది మళ్ళీ ఆయనకుంది, మిగతా ఎవరికి లేదు మళ్ళీ.
ఆయనకున్న హ్మ్. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి రామారావు గారికి ఉన్నంత అంశం ఉందంటారు.
ఉందండి, ఉంది, ఆ పవర్ ఉంది, ఆ టెక్నిక్ పవర్ ఉంది, అంతా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకా మొత్తం మీద అయితే మీరు జగన్ గారు గెలుస్తున్నారు అంటున్నారు.
జగన్ గారు 100కి 100% గెలుస్తాడు.
అంతే.
175 స్థానాలు వాళ్ళు పోటీ అందరూ కలిసి చేశారు కనుక 175 ఎక్కువ వస్తాయి.
హ్మ్. అంతే.
సింగల్ చేసి ఇంకా తగ్గుతాయి, కానీ వాళ్ళందరూ విడివిడిగా చేసి తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
ఉమ్మడిగా చేసేసాక ఈజీగా గెలుస్తారు.
హ్మ్. ఇంకా జగన్ గారు రైతులకు ఏం చేశారంటే మీరేం చెప్తారు?
నేను రైతు ఫీల్డ్లో లేను కాబట్టి చాలామంది అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొన్ని పథకాలు కొన్ని రైతులకు తక్కువ, మిగతా వాళ్ళందరికీ బాగా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రైతు వరకు కొంచెం తక్కువే. ఎందుకంటే డిప్పు ఇరిగేషన్ అంతా ఇది డిప్పులు ఎన్ని ఇస్తున్నారు, ఇప్పుడు ఇయ్యలేదని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఒకటి చేస్తే ఇంకా ఇబ్బంది ఉండదు.
హ్మ్.
నిరుద్యోగ యువతకు ఏమైనా చేస్తారా జగన్ గారు?
నిరుద్యోగ యువత మీద చాలామంది ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళంతా నిరుద్యోగులు కదా.
ఉమ్.
ఈరోజు వాళ్ళకు 10,000, 8,000, 12,000 వస్తుంది.
ఉమ్. ఉమ్.
అది కూడా ఒక నిరుద్యోగ వృత్తి కింద కొంచెం తొలగిపోయినట్టే.
ఉమ్. ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా సమన్వయం చేస్తున్నారని అంటున్నారు మీరు.
100కి 100%.
సరే, thank you అండి.
సరే.